అభివృద్ధి అనేది మాటల్లో కాదు, చేతలో చూపించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు.
నరసరావుపేట 12వ వార్డు వైసీపీ పార్టీకి కంచుకోట. మంచి పనులు చేసింది కాబట్టి వైసీపీ పార్టీకి జనం జయకొడుతున్నారని అన్నారు. గత tdp లో ఈ ప్రాంతంలో మంచినీరు, విద్యుత్, డ్రైనేజీ సమస్యలు పరిష్కారం కూడా కాలేదని, గ్రామీణ ప్రాంతాల పరిధిలోని గ్రామాలను టౌన్లో విధులను చేసిన ప్రభుత్వం వైసీపీ ఒక్కటే అని అన్నారు. విద్య, వైద్యం అందరికీ సహకారం ఇస్తున్న పార్టీ వైసీపీ ఒక్కటే అని అన్నారు. అధికారంలోకి వచ్చే party YCP party. Gopireddy Srinivas Reddy assembly అభ్యర్థిగా విజయం సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గం పట్టణంలోని బ్యాంక్ కాలనీ, విద్యానగర్ మరియు బాపనయ్య నగర్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి కూడా వెళుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా అందించారు కాబట్టి ఈరోజు నేరుగా ఓటర్ తోటి ఈరోజు ఈ ప్రభుత్వం మంచి పనులు చేసిందని భావిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సహకారం అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలానే ఈ ఏరియాలో గతంలో గమనిస్తే మంచినీళ్లు సరిగ్గా వచ్చేవి కావు, డ్రైన్స్ లేవు, రోడ్స్ లేవు. దాదాపు ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసాం. మంచినీళ్ళు కూడా బ్రహ్మాండంగా ఈరోజు ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు అందించే కార్యక్రమం చేశాం. పెద్ద ఎత్తున ఈ కాలనీ అంతా కూడా డెవలప్మెంట్ జరిగింది గత 5 సంవత్సరాల కాలంలో. అట్లానే మున్సిపాలిటీలో విలీనం చేశాం. బ్యాంక్ కాలనీ, అదేవిధంగా విద్యానగర్ ఇవన్నీ కూడా మున్సిపాలిటీలో కూడా కలపడం జరిగింది. గతంలో లింగంగుంట్ల పంచాయతీ కింద ఉండేది, దీని అంతా కూడా మున్సిపాలిటీలోకి తీసుకొచ్చి ఇప్పుడు ఇవాళ వాళ్ళందరికీ కూడా లైట్స్ కానీ రోడ్స్ కానీ ఇదంతా మున్సిపాలిటీ మెయింటెనెన్స్ కింద తీసుకురావడం వల్ల ప్రజలు చాలా సౌకర్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు యువకుడైనా సరే ఆయన ప్రతి ఇంటికి కూడా మేలు చేసే కార్యక్రమం చేసినా చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక బచ్చా అంటున్నాడు. అంటే వయసుతో నిమిత్తం కాదు, ఎవరు మంచి పనులు చేశారో వాళ్ళు శాశ్వతంగా ఉంటారు. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసావు, ఎప్పుడైనా నీ పేరు మీద ఒక స్కీమ్ అయినా ఉందా, ఒక పథకం అయినా ఉందా, లేకపోతే ఒక కార్యక్రమం అయినా చేసావా? ఈరోజు పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అట్లానే ఎన్టీ రామారావుకి వీళ్ళిద్దరికీ ఈ రాష్ట్రంలో ఒక మంచి పేరు, లేకపోతే వాళ్ళ పేరు మీద ఒక పథకాలు వచ్చాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిదే స్థానం. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినా ఎక్కడా కూడా ప్రజలు నిన్ను బాగా పరిపాలించావనే కామెంట్ లేదు. నువ్వు ఒక ఈవెంట్ ఆర్గనైజర్, ఒక సీఈఓగా పనికొస్తావు తప్ప ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ పేదల పట్ల ఆయన చూపిస్తున్న ప్రేమ, అనురాగం శాశ్వతంగా ఈ రాష్ట్రంలో గుర్తుంటుంది. పేదవాళ్ళకి చేసిన సహాయం, ముఖ్యంగా విద్యా వైద్యంలో చేస్తున్న మంచి పనులు ఈ రాష్ట్రానికి శాశ్వతంగా ఉంటాయని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కూడా దీని మీద ఆధారపడుతుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో వేలాది మంది పాల్గొన్నారు. ఈరోజు కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి, నాయకుడికి, ప్రతి ఒక్కరికి కూడా రానున్న మే 13 ఎన్నికల్లో అందరం కూడా కష్టపడి పనిచేసి నర్సరావుపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నన్ను, అలానే ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ గారికి 2 ఓట్లేసి గెలిపించాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను, ప్రజలను కూడా ప్రార్థిస్తున్నాను. అట్లానే ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తారు, అనుమానం ఏమీ లేదు. మళ్ళీ 110 నుంచి 120 సీట్లతో అధికారంలోకి వస్తారని దాదాపు 10 సర్వేలు చెప్తారు. ఇప్పటిదాకా 17 సర్వేలు ఇచ్చే ఏ సర్వేలో చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నాడు ఇస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాడు, అనుమానం ఏం లేదు. ఆయన చేసిన సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి కూడా అందే, ప్రతి కుటుంబం కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.